ఎగురా
ఏమి
హరణి దానికి ఏడు నీళ్ళు సన్నీళ్ళు అవే.
ఏ వేడిగా ఉన్నాయి, బాగా కాలుతాను.
అవునా? హరిణి ఎంకమ్మ ఏమో చేసేస్తాను దాన్ని. అయ్యో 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 అయ్యో,
అవి పోయించుకోవాలా? ఏమో ఈరోజు నీళ్ళు
రోజు పోయించుకునిందా?
అక్క దగ్గర పోయించుకుంటుంది నీళ్ళు.
ఈరోజు ఏమైంది?
ఏమో.
చలి పెడుతుందేమో దానికి.
ఏ కొడతా జూలీ నిన్ను. ఏమో.
అయ్యా షాంపూలు కూడా మళ్ళా దానికి. అయ్యమ్మ భారీగా చేస్తున్నారు దానికి. అయ్యయ్యో
ఏ జూలీ కొట్టేస్తుంది.
అయ్యా ఏం సేవలు చేస్తున్నారే. అయ్యయ్యా అది నీళ్ళు తాగేసినట్టుంది.
లేదు తాగలేదు.
వేడి నీళ్ళతో స్నానం బా కుక్క పిల్లకి. మీ ఇంట్లో కుక్క పిల్ల కూడా ఇట్లా చేస్తారా ఏం ఎట్లా? మడుక్కునేసి బా అదే ఎండలో పెట్టు కాసేపు. ఎండలోకి ఎండలోకి ఆడేటినావు అట్లే ఎండలోకి ఎత్తపోయి పడే.
సెల్లు తీసుకో నాదాడా పెట్టినా చూడు.
ఏంది దానికి టవల్ వేసి పెడతా? ఎండలో పెట్టే తిక్క టవల్ కాదు, ఎండలో పెట్టు, ఇదిలిచ్చుకుంటుంది అది. ఎండలోకి ఎత్తపోతాను చూడండి దాన్ని, టవల్ వేసి దానికి ఎండలో పెట్టే ఇదిలిచ్చుకుంటుంది అది. ఫస్ట్ అది ఇదిలిచ్చుకుంటుంది. చూడ వదిలే కింద బండ పైన వదులు.
ఫోటోలు ఎత్తుకోవాలనా? ఫోటోలు ఎత్తుకోవాలా? నా సెల్ ఇట్లా ఆడుంది, ఆడే ఉంది ఫోన్ నా సెల్.
ఉండదు ఉండదులే.
ఏం సావకత్తలు చేస్తున్నారు చూడు దానికి. స్నానం అయ్యయ్య స్నానం చేయించినారు, ముడుక్కు తోలుతుంది ఇది. చలికి ముడుక్కునింది. ఏమే చలికి బాగా వేడి నీళ్ళే కదా పోసింది.
దాని పైన వదిలేబా.
చెవులలో చూడు షాంపు అంతా పోయిందేమోనే, అది గిక్కుంటుంది.
బాగానే పోయేసి వస్తా. భిన్న వస్తా.
చూడు అది గిక్కుతుంది.
దాన్ని దాన్ని ఎండలో వదిలిపెట్టి వస్తాను. భిన్న వస్తాను.
ఎండలో వదిలిపెట్టాలా? ఏమే వదల ఎండలో పోతావా? కాళ్ళు ఏం కొరుకుతానవా? వణుకుతుంది బోన్ చలికి. వేడి నీళ్ళే పోసింది అయినా వణుకుతుంది.
ఇట్లన్నీ ఎండలో వదిలేసి వెళ్తా. దా జూలీ, దా దా జూలీ.
అది వణుకుతుంది వేడి నీళ్ళు పోసినా కూడా. అది ముడుక్కునింది, ఇంకేడ వచ్చేది అది.
లేదు వస్తుంది. జూలీ దా,
పోతావా?
రా
ఆహా నేను చలిగిని రాను.
రా, ఎండలో వదిలిపెడతాను.
నేను రాను బా చలిగిని.
దా. అస్సలు భయపడను.
ఏం నువ్వు
భయపడే భయపడే రకాలు పోయినాయి
ఏమే బట్టలన్నీ అడిగి వినయ సొంత వినయ.
పోయినాయి అంటే పోయినాయి.
అది చూడు అది చూడు అది చూడు బట్టలన్నీ కొరుకుతాంది.
ఏ జూలిగా అది ఆడుకుంటాంది.
ఏంది ఆడుకునేది నీ తలకాయ కొరికేస్తుంది అదే. పండ్లు బాగా వచ్చినాయి దానికి.
అది డ్రాయరే ఆ పిల్లది వచ్చింది, ఒక లబలబ ఏడుస్తుంది.
ఏమే గుద్దుతా అట్లా రా ఇట్లా. ఓయ్ జూలిగా రా ఇట్లా. పొద్దున్నే చలికి వణికితివే, ఇప్పుడు ఏ గుర్లాడుతున్నావా?
అప్పుడు నీళ్ళు పోసిన
ఈడ
కదా, అప్పుడు నీళ్ళు పోయించుకున్నా నన్ను.
రా. ఏమే పిలుస్తానులా? రైట్ రా. అయ్యా ఏమి దీనికి పిలుస్తా అంటే ఏందదా?
వంకాయ ఏ చూడు,
ఏ ఎత్తుకెళ్ళిపోయేదే
వంకాయ ఆకు
వంకాయ ఆక ఏడ దొరికింది నీకు?
లేదా గుణాదిలో వంకాయ చెట్లు అవి బట్టలు తీస్తా అంటే అది కూడా వచ్చింది ఆకు. పిల్లలు బట్టలు తీస్తా అంటే
హోయ్ రా ఇట్లా
ఏ ఉండు, ఆకు తింటాను ఇంట్రెస్ట్గా.
జుల్లి. హోయ్ చూడా. హోయ్ ఎలక పిల్ల కదా కొరికినట్టు గొలుకుతాంది అది. హేయ్ ఇక్కడ ఇక్కడ చూస్తుందేమో చూడు, అది
జూలీ
ఆకునే కొరుకుతుంది కానీ పిలుస్తా అంటే పలకన అది మొహం కూడా చూడలేదు.
ఏ జూలీ దా. ఏదా ఆకేసిన ఫస్ట్.
ఆడుకుంటుంది. పండ్లు బాగా వచ్చేసినాయి దానికి. నూట అరవై ఏడు నాలుగు పై ఇంగ్లాండ్. ఎన్ని ఓవర్లు అయిపోయినాయి? ముప్పై రెండు ఓవర్లు అయిపోయాయి. నూట అరవై ఏడు నాలుగు. ఆరిపోయినాయి అన్నీ బాగా. ఎండ బాగా కాసింది లేరా? ఏదెట్ట మళ్ళా? అయ్యా
అయ్యా ఏమి అయ్యా వస్తాను వస్తాను.
ఇప్పుడు వస్తాను చూడు. ఇదా బయట తిన్నా పిలిచినప్పుడు రాక మళ్ళా పడుకుని చూడాడు. హోయ్ ఏమత్యా రా ఇట్లా రా రా ఇట్లా. అయ్యా ఏనుగుడ్డు లాగున్నావు లేరా. ఏలంగుడ్డు పిల్లని పట్టుకొచ్చినారు ఇంట్లోకి. ఎలుంగుడ్డు ఎట్రా? ఓయ్ ఎలుంగుడ్డ ఎగురా.
ఎలుగుడ్డ అన్నా అనుకో కొడతాను. నా పేరు జూలీ అను అంజలి, నా పేరు ఏను.
దీని మొహమే కనపడలేదే సెల్లో సరిగ్గా. నల్ల తప్పితే బొచ్చు తప్పితే దాని ఫేసే కనపడలా.
అది ఏ బొచ్చుకు అది
ఎలుంగుడ్డే చూడా, ఎలుంగుడ్డు నడిచినట్టు నడుస్తాను చూడ ఇప్పుడు అదే చూడా.
జూలీ.
కుక్క పిల్ల అనుకోరు, ఎలుంగుడ్డే అది
నువ్వు అనుకుంటావులే, నువ్వు ఎందుకు అనుకోవు?
చూడు. అదే ఏం వేషాలు వేస్తాను చూడు, ఎలుగుడ్డు మాదిరి వేషాలు వేస్తుంది చూడు
ఏమే ఏమే
ఎలుగుడ్డు. గొర్రెదన్న.
పొద్దున్నే నేను స్నానం చేపించినాను, గొర్రెదాన అంటావు. ఏయ్
కొరికింది అనుక మళ్ళీ తెలుస్తుంది. బాగా పండ్లు వచ్చేసాయి దానికి. నా ఏళ్ళు కొరికేసింది ఈడ చూడు ఎట్ట కొరికిందా. గీట్ ఇంకా బోలా చూడు, సెల్లో కూడా కనబడుతుంది గీటు. అట్ట కొరికేసింది.
అవునారా జూలియా, అంతగా కొరికినావా? బరికేసినావా? బరికేసినావా? అట్లా బరకచ్చునా? ఎత్తుకోండి ఎత్తుకోండి. వచ్చి నా కొడుక. Julie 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 ఏ ఏ
థై గొబ్బ.
అటు చూడు. ఊ.